ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ. శ్రీ వేటూరి ప్రభాకరశాస్త్రి గారు, ద్వితీయ భాగం. శాస్త్రి గారు ఇతరుల బాధలు, రోగాలు తమ యోగశక్తితో కుదిర్చిన ఉదాహరణలు వందలు. అందులో కొన్ని. ఒక రిక్షా లాగేవాడు తన కొడుకును చికిత్స కోసం శాస్త్రి గారి వద్దకు తోడ్కుని వచ్చాడు. ఆ కుర్రవానికి నోట మాట రాలేదు. మూతి వంకరపోయింది. మెడ పక్కకు వాలిపోయింది. కాళ్ళు చేతులు స్వాధీనంలో లేవు. శాస్త్రిగారు ముందుగా అతని కడుపు విచారించి, కాఫీ త్రాగించి, ధ్యానం చేసి వాని శరీరమంతా ప్రేమతో నిమిరారు. కుర్రవాడు లేచి కూర్చున్నాడు. ఆనందంగా తండ్రి వెంట ఇంటికి నడిచిపోయాడు. బందరువాసి డాక్టర్ వేమూరి దుర్గానాగేశ్వరరావుకు రెండు కిడ్నీల్లో రాళ్లుండి తీరు తీరు మందులు తిన్నా నయం కాలేదు. ఆయన శాస్త్రి గారిని ఆశ్రయించారు. ఇతర డాక్టర్లు మంత్రాలకు చింతకాయలు రాల్తాయా అని వేళాకోళం చేసేవారు. ఆయనకు కూడా విశ్వాసం దృఢంగా లేనందున మందులు తింటూ శాస్త్రి గారిని ఆశ్రయించాడు. ఒకనాడు అతనికి మరణమంత బాధ కలిగింది. వెంటనే శాస్త్రి గారికి వార్త పంపినాడు. నేను ట్రీట్ చేస్తున్నాను, నీవు వెళ్ళు అని వచ్చిన వ్యక్తిని శాస్త్రి గారు పంపారు. డాక్టర్ నీకు మరణం తప్పదన్నారు. సర్వస్వ శరణాగతి చేసి ప్రార్థించాడు శాస్త్రి గారు. మూత్రం ద్వారా రాళ్లు పడిపోయాయి. ఎక్స్రే తీసి చూస్తే రాళ్లు లేవు. దృఢమైన విశ్వాసం లేకపోవటమే రోగం ఆలస్యంగా నయమైనదన్నారు శాస్త్రి గారు. శాస్త్రి గారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నలభై తొమ్మిది మధ్యన అప్పల సోమేశ్వర శర్మ, అయాచితుల హనుమత్ శాస్త్రి వంటి వ్యక్తులతో భుక్తరహిత తారక రాజయోగం గురించి, మాస్టర్ సివివి గారి గొప్పతనం గురించి ముచ్చటిస్తుంటే ఆ పండితులు ఆ యోగ మహత్వానికి ఏదైనా నిదర్శనం చూపండి అన్నారు. శాస్త్రి గారు మీకే పువ్వు ఇష్టమో చెప్పండి అన్నారు. వారు సంపంగి పువ్వు అన్నారు. శాస్త్రి గారు నిమీలిత నేత్రులై గురువులను ప్రార్థించినారు. వెంటనే వారున్న తావున సంపంగి వాసనలు గుబాళించాయి. కాలంగాని కాలాన సంపంగి వాసనలు రావటం అందరికీ ఆశ్చర్యానందాలు కలిగించాయి.
ఇట్లాంటిదే కల్లూరి వీరభద్రశాస్త్రి గారి అనుభవం. ఆయన శాస్త్రి గారిని దర్శించడానికి మద్రాసుకు పోయినప్పుడు ఆ ప్రాంతమంతా మురికి కాలువ దుర్గంధం ఉంది. శాస్త్రి గారు దుర్వాసన పోగొట్టనా అంటూ కనులు మూసుకొని సుగంధ పరిమళాలు వ్యాపింపజేశారు. ఒకనాడు శాస్త్రి గారు యోగానుయాగులతో ఉండగా అనాసపండు తినవాలనిపిస్తుందన్నారు. కాసేపటికే వారి దర్శనార్థం రాజమండ్రి నుండి ఎన్ పద్మనాభస్వామి అనే సాధకుడు అనాసపండ్ల గంపతో వచ్చాడు. ప్రభాకర శాస్త్రి గారి వియ్యంకుడు Presidency College physics professor Vissa Apparao గారు శాస్త్రి గారు చేసిన అద్భుతాలు ముప్పై ఒకటి వ్రాసిపెట్టారు. అందులో మచ్చుకు కొన్ని. శాస్త్రి గారు భయంకరమైన కుష్ఠరోగాన్ని కూడా యోగబలంతో కుదిర్చారు. మైలాపూర్లో ఉండే వకీలు గుమాస్తా శ్రీవైష్ణవుడు, తిరుపతిలో ఉండే కేఎల్ నరసింహాచారి, తిరుపతి ప్రాంతాల్లో ఉండే ఒక రెడ్లబ్బాయికి ప్రభాకర శాస్త్రి గారు కుష్ఠరోగం కుదిర్చారు. తిరుపతి వాసులు are Parthasarathi Iyengar భార్యకు గర్భకోశంలో శానకం వచ్చింది. రేణిగుంట తిరుపతి డాక్టర్లు ఆమె కొద్ది దినాల్లో చనిపోతుందన్నారు. అయ్యంగారింటికి పోయి ఆమె కోసం ప్రార్థన చేశారు. నలుపు ఎరుపు రంగులలో ద్రవం వెలువడింది. పదిహేను దినాలు ట్రీట్ చేస్తే ఆమె నిరోగి అయింది. ఇది పంతొమ్మిది వందల డెబ్ నలభై ఏడు ఫిబ్రవరిలో జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నలభై సంవత్సరాల మధ్యన దివాకర్ల వెంకటావధాని గారికి నిద్రారాహిత్యం, అకారణ భీతి, గుండెదడ, పగలు వీధిలో నడవటానికి జంకు ఉండేవి. ఆయన ప్రభాకర శాస్త్రి గారిని ఆశ్రయించాడు. వారి అవధానానికి ఏదో సూక్ష్మ శరీరం, యాస్ట్రల్ బాడీ వలన కలిగిన బాధాని గుర్తించారు. ఆ సూక్ష్మ శరీరం వారి మొదటి భార్యదే. శాస్త్రి గారు ట్రీట్ చేస్తున్నా అది పోలేదు. శాస్త్రి గారు దృఢంగా నీవు నా మాట వినకుంటే వినేట్టు చేస్తానన్నారు. వారి ఆదేశం ప్రకారం ఆమె రెండవ భార్యకు ప్రథమ సంతానంగా పుట్టి రుణం చెల్లించుకుంది. ఇట్టిదే మహామహోపాధ్యాయ కుప్పుస్వామి శాస్త్రి గారి వృత్తాంతం. ఆయన ప్రథమ కళత్రం చనిపోయి చాలా బాధపెట్టి శాస్త్రి గారి కొడుకు శేషగిరి కడుపులో పుట్టి మనుమరాలుగా కుప్పస్వామి శాస్త్రి గారి ప్రేమపాత్రులై రుణం చెల్లించుకుంది.
చెరుకువాడ నరసింహం పంతులు గారి కూతురు తీవ్ర క్షయవ్యాధి పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో. నార్ల వెంకటేశ్వరరావు గారి భార్య పార్శ్వపు తలనొప్పి. తిరుపతి ప్రాచ్య పరిశోధనా సంస్థ సంచాలకులు పివి రామానుజస్వామి వారి భార్య జలోదరం శాస్త్రి గారు తమ యోగశక్తిచే కుదిర్చారు. ప్రభాకర శాస్త్రి గారు, నా చుట్టూ ఆనందాన్ని అమృతాన్ని పంచిపెట్టాలనే సంకల్పం కలవాణ్ణి నేను. అందరినీ ఆపదల నుండి రక్షించటం, అందరిలో ఆనందాన్ని నెలకొల్పటం అనే రెండు భావాలే నాకు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు. అవి రెండూ జరుగుతుంటేనే నా ఉనికి అన్నారు ప్రభాకర ప్రవచనముల నుండి. ఆర్తితో అనుకంపతో ప్రార్థిస్తే దైవశక్తి పనిచేస్తుందని వారు పెక్కుసార్లు నిరూపించారు. వారు తాళపత్ర గ్రంథాల కోసం ఊళ్ళు తిరుగుతుండగా ఒక రాత్రి నిద్రపట్టలేదు. దాహం వేసింది. శాస్త్రిగారు తామున్న బస నుండి బయలుదేరి గుడి దీపం వెలుగుతున్న ఒక ఇంటికి పోయి మంచినీళ్ళు అడిగారు. గృహిణి మంచినీటి చెంబందిస్తూ తన భర్త ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని దీనంగా విలపించింది. శాస్త్రి గారిలో కరుణా సముద్రం ఉప్పొంగింది. ఆ ఇంటి పరిస్థితి తెలుసుకొని మంచినీళ్లు తాగకుండా కాళ్ళు కడుక్కొని తమ బసకుపోయి ప్రార్థన చేశారు. నిద్రపోలేదు. అనుకంపతో తెల్లవారి మరలా ఇంటికి పోయి విచారిస్తే ఆ ఇల్లాలు, మీరు పలకరించిపోయిన తర్వాత నా భర్తకు స్వస్థత కలిగిందన్నారు. ప్రార్థనకున్న శక్తిని, ఈశ్వరానుగ్రహాన్ని నిరూపించే సంఘటన ఇది. శాస్త్రి గారి మిత్రగోష్ఠి ప్రసంగాల్లో, లేఖల్లో తమకు కలిగిన దివ్యానుభూతులు మణిమంజరి సంచికల్లో, ప్రభాకర స్మారక సంపుటాల్లో కోకొల్లలుగా ఉన్నాయి. అందరినీ ఆపదల నుండి రక్షించటం, అందరిలోనూ ఆనందాన్ని నెలకొల్పటం తమ ఉచ్ఛ్వాస నిశ్వాసాలుగా చేసుకున్న శ్రీ శాస్త్రి గారు దేవస్థానం మ్యూజియం కోసం పురావస్తువులు సేకరిస్తూ తిరిగి అలసి పొలసి ఉన్న సమయంలో కూడా ఒకరిని ఆపద నుండి రక్షిస్తూ తుది శ్వాస విడిచారు. అది వికృత సంవత్సరం శ్రావణ బహుళ విద్యా మంగళవారం ఇరవై తొమ్మిది ఎనిమిది పంతొమ్మిది వందల యాభై. శాస్త్రి గారి భౌతిక కాయం కనుమరుగైనా వారి సాహిత్య సేవ, శిష్యుల ద్వారా వారి శక్తి అజరామరంగా ఉంటాయి. శాస్త్రి గారి యోగ శిష్యుల్లో కొత్త వెంకటేశ్వరరావు, కొత్త రామకోటయ్య, అర్చకం ఉదయగిరి శ్రీనివాసాచార్యులు, ఎంఎల్ నారాయణరావు, వెన్నెలకంటి మునికృష్ణయ్య, గాలి బాలసుందర్రావు, తిమ్మావజ్జల కోదండరామయ్య, సింగరాజు సచ్చిదానందం, డాక్టర్ పోచిరాజు శేషగిరిరావు, శ్రీమతి కల్పవల్లి, శ్రీమతి చంద్రకాంతమ్మ వంటి వారెందరో. శాస్త్రి గారి యోగ శిష్యుల్లో కొత్త రామకోటయ్య చుక్కల్లో చంద్రుడు. గురువునకు పరమగురువునకు తగిన శిష్యుడనిపించుకున్నారు.
వారి రచనలు మా శాస్త్రి గారు పంతొమ్మిది వందల యాభై ఆరు, మా శాస్త్రి గారు గురుదర్శనం పంతొమ్మిది వందల ఎనభై ఏడు, మా శాస్త్రి గారు సమదర్శనం పంతొమ్మిది వందల ఎనభై ఏడు. ఈ మూడు ప్రభాకర శాస్త్రి గారి లౌకిక అలౌకిక జీవితానికి సంబంధించిన వ్యక్తిత్వపు పలు కోణాలు ప్రదర్శిస్తాయి. ఈ రెండు పార్శ్వాలు వేరువేరు కావు, పరస్పర పూరకములని నిరూపించే అద్భుత చరిత్రలు. ప్రొఫెసర్ వేటూరి ఆనందమూర్తి గారు తండ్రికి తగిన కొడుకు. శ్రీవారి ముద్రితాముద్రిత సాహిత్యాన్ని ప్రకటిస్తూ లోకానికి వారు మహోపకారం చేస్తున్నారు. సంపూర్ణం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.